లక్ష రూపాయలు లంచం కోరిన సర్వేయర్ చివరికి ఏసీబీ వలకు చిక్కాడు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో వ్యవసాయ భూమి సర్వే చేయించుకోవడానికి రైతుకు వచ్చిన కష్టం. లంచం అడిగిన అవినీతి చేపకు బిగిసిన వల. పదిహేను వేల రూపాయల తీసుకుంటున్న సమయంలో ఏసీబీ అధికారులు రెడ్ పట్టుకున్నారు. అసలు ఈ వ్యవహారంలో ఏం జరిగింది? ఎంతవరకు లంచం డిమాండ్ చేశారు? ఎవరు ఈ అవినీతి చేప? వివరాలకు వెళ్దాం.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో అవినీతి మృగం ఏసీబీ వలకు చిక్కింది. ఎల్లారెడ్డిపేట మండలానికి చెందిన సర్వేయర్ మల్లోజుల నాగరాజు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు దొరికిపోయాడు. వివరాల్లోకి వెళ్తే, వెంకటాపురం గ్రామానికి చెందిన రైతు జక్కాపురం మల్లేశం తన భూమిని సర్వే చేయించుకునే ప్రక్రియలో భాగంగా నాగరాజును సంప్రదించాడు. భూమి సర్వే నంబర్ నాలుగు వందల డెబ్బై ఆరు ఈ నాలుగు వందల డెబ్బై ఆరు లో ఉన్న ఆరు గంటల భూమిని సర్వే చేసేందుకు సర్వేయర్ మొదట ఇరవై వేల రూపాయలు తీసుకున్నాడు. అంతేకాకుండా మొత్తం లక్ష రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశాడు. ఈ మేరకు ఇంకా ఎనభై వేల రూపాయలు ఇవ్వాలని బెదిరించడంతో బాధితుడు ఏసీబీని ఆశ్రయించాడు. ఏసీబీ అధికారుల పక్కా పన్నాగంతో చందంపేట రైతు వేదిక వద్ద జరిగిన సర్వేయర్ల సమావేశంలో మల్లేశం దగ్గర నుండి పదిహేను వేల రూపాయల లంచం తీసుకుంటున్న సమయంలో ఉదయం పన్నెండు గంటల ప్రాంతంలో డీఎస్పీ రమణమూర్తి నేతృత్వంలోని ఏసీబీ బృందం నాగరాజును రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. అనంతరం నాగరాజును ఎల్లారెడ్డిపేట తహసీల్దార్ కార్యాలయానికి తరలించి విచారణ చేపట్టారు. మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. తరువాత సర్వేయర్ నాగరాజును కరీంనగర్లోని ప్రత్యేక ఏసీబీ కోర్టులో రిమాండ్ నిమిత్తం హాజరుపర్చనున్నట్టు అధికారులు తెలిపారు.